దేవుడు తన ప్రజలను ఎప్పుడు కూడా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. నిర్గమకాండం ఒకటో అధ్యాయంలో చూసినట్లయితే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు అనేకమైనటువంటి బాధలకు, శ్రమలకు గురి అవుతున్నటువంటి సందర్భం. వారి జీవితంలో ఇంక నిరీక్షణ అనేది లేనే లేదు. వారి జీవితంలో వారికి ఎక్కడి నుంచి సహాయం వచ్చేటువంటి అవకాశం లేదు. వారికి న్యాయం తీర్చాల్సినటువంటి న్యాయాధిపతులు, వారికి న్యాయం తీర్చాల్సినటువంటి రాజు వారికే వ్యతిరేకంగా అయి ఉన్నాడు. వారి జీవితంలో ఇంక సంతోషము, ఆదరణ అనేది వస్తుందనేటువంటి అవకాశమే లేదు. అక్కడ ఉన్నటువంటి సోర్సులన్నీ కూడా వారికి వ్యతిరేకమైనటువంటి దిశలో ఉన్నాయి. అయితే వారు తమ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు తమ దేవునికి మొరపెడుతూ ఉన్నారు. అలాంటి సందర్భంలో దేవుడు మిద్యాను దేశంలో గొర్రెల కా గొర్రెల కాపరిగా ఉన్నటువంటి మోషే యొద్దకి వెళ్ళి, మోషే, నా త ప్రజ నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులని నీవు విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి పంపించాల్సి ఉంది. నువ్వు రా, నిన్ను నేను ఐగుప్తు దేశానికి తీసుకుని వెళ్తానని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ గమనించి చూసినట్లయితే రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. దేవుడు మోషేతో చెప్తున్నాడు, నా ప్రజల యొక్క శ్రమను నేను చూసిన, వారు పెట్టినటువంటి మొర నా సన్నిధికి చేరింది, వారి కన్నీటిని నేను చూసినానని చెప్తూ ఉన్నాడు. మరి మన జీవితంలో కూడా మనం దేవునికి మొర పెట్టినప్పుడు అది ఆయన సన్నిధికి చేరుతుంది. మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరుతుంది. మన కన్నీటిని ఆయన చూసేటువంటి దేవుడు. మనం ప్రార్థనలో విడిచిన ప్రతి కన్నీటి బొట్టు ఆయన సన్నిధిలో చేరుతుంది. ఆయన మన మొరల్ని విని మౌనంగా ఉండడు, కానీ ఆయన మనకు న్యాయం తీర్చే దేవుడు. ఆయన మనకు సహాయము చేసేటువంటి దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు ఆ మొరను విని ఎక్కడో మిద్యాను దేశంలో ఉన్నటువంటి మోషే యొద్దకు వెళ్ళి, మోషే, నా ప్రజలను ఐగుప్తు దేశంలో నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాలి, రా, నిన్ను నీ ద్వారా నేను తీసుకుని వస్తానని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి నీ శ్రమలు ఏవైనా, నీ బాధలు ఏదైనా, నిరీక్షణ లేని స్థితిలో ఉన్నావా? ఇక నా జీవితం ఇంతే, నన్ను నాకు ఎక్కడి నుంచి సహాయము వచ్చేటువంటి స్థితి లేదని వేదన పడుతున్నావా? అయితే నీతోటి ఈ మాటలు సర్వాధికారి, నిన్ను ప్రేమించేటువంటి దేవుడైనటువంటి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రార్థన వ్యర్థం కాలేదు, నీ ప్రార్థన, నీ కన్నీళ్ళు వ్యర్థం కాలేదు, నీ ప్రార్థన వ్యర్థం కాలేదు. ఆయన సన్నిధిలో చేరి ఉన్నాయి. ఆయన నిన్ను విడిపించి గొప్ప విశాలతలోకి నిన్ను నడిపించడానికి ఆయన నీ కోసమే ఉన్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తములైనవి. నిన్ను ఆయన ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.